హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో కల నెరవేరింది కథ విందాం. ఒకరోజు ఒక గురు శిష్యులిద్దరూ నదీ స్నానం చేసి ఆశ్రమానికి వెళ్తున్నారు. అంతలో హఠాత్తుగా గురువుగారు ఒక మహావృక్షం ముందు ఆగి ప్రసన్నంగా నవ్వుతూ తదాస్తు అన్నారు. గురువుగారి చర్యకి కారణం ఏంటి అని అడిగాడు శిష్యుడు. ఆ మహావృక్షం తన కోరికని పక్కన మరో వృక్షంతో చెప్తుంటే నాకు వినపడి తదాస్తు అన్నాను అన్నారు గురువుగారు. ఏమిటా కోరిక గురువుగారు అన్నాడు శిష్యుడు. తాను చక్రవర్తి అయి భూమండలాన్ని ఏలాలని అన్నారు గురువుగారు. వచ్చే జన్మలోనా గురువుగారు అన్నాడు శిష్యుడు. కాదు కాదు, ఈ జన్మలోనే అన్నారు గురువుగారు. శిష్యుడు పగలబడి నవ్వాడు. గురువుగారు, ఇది మరీ గొంతెమ్మ కోరిక కదూ, అంత అత్యాశ తగునా? అర్హత చూసుకోవాల్సిన పనిలేదా అన్నాడు శిష్యుడు. అప్పుడు గురువుగారు, అర్హతకే నాయనా, జీవితమంతా ప్రతిఫలాపేక్ష లేకుండా ఫలాన్నిచ్చింది, ఎన్నో జీవరాశులకి ఆశ్రయం ఇచ్చింది, అదంతా పుణ్యమే కదా అన్నారు. అవుననుకోండి, కాని చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అన్నాడు శిష్యుడు. అది విని, ఏమో భగవంతుడు సంకల్పిస్తే ఏమైనా కావచ్చు అన్నారు గురువుగారు. ఆ రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ మహావృక్షం నేలకూలింది. శిష్యుడు నవ్వుకున్నాడు. అంతటితో ఆ విషయాన్ని మర్చిపోయాడు. సరిగ్గా సంవత్సరం తరువాత ఒకరోజు ఆ శిష్యుడు పరుగు పరుగున వస్తూ, గురువుగారు గురువుగారు, ఈ వింత విన్నారా? శ్రీరామచంద్రుల వారి పాదుకలకి పట్టాభిషేకం చేశారు వారి సోదరులు భరతుల వారు. ఇక నుండి పద్నాలుగేళ్లు పాదుకలు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాయట అన్నాడు. దానికి గురువుగారు నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అన్నావు, ఇప్పుడు అర్థమైంది కదా అన్నారు. అంటే అని అడిగాడు శిష్యుడు. అవునాయనా, ఆ మహావృక్షం కలపతోనే వడ్రంగులు పాదుకలు చేశారు. అవి శ్రీరామచంద్రుల వారికి సమర్పించారు. ఎన్ని జన్మలు ఎంత తపస్సు చేసిందో, ఎన్ని పుణ్యాలు చేసుకుందో ఆ మహావృక్షం పాదరక్షలుగా మారి శ్రీరామచంద్రుల వారి పాదాల వద్దకు చేరింది. శ్రీరామచంద్రుల వారు ఆ పాదుకల్ని భరతుల వారికి ఇవ్వడం, భరతుల వారు పాదుకలకి పట్టాభిషేకం చేయడం అంతా ఒక్క రోజులో జరిగిపోయాయి. ఈ విధంగా చక్రవర్తి కావాలన్న ఆ మహావృక్షం కోరిక నెరవేరింది అని చెప్పిన గురువుగారికి సాష్టాంగ ప్రమాణం చేశాడు ఆ శిష్యుడు. సద్గురు వాక్కు సత్యమై తీరుతుంది. కాదు కాదు, ఆ భగవంతుడే మహాత్ముల నోటి నుంచి వచ్చిన మాటలు నిజమయ్యేలా సంకల్పిస్తాడు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.